నమస్తే, welcome to Jai Simha Uvacha. Jai Simha ఉవాచకి స్వాగతం. akhanda 2, దురంధర్ ఈ రెండు సినిమాల గురించి కొత్తగా నేను చెప్పాల్సింది ఏం లేదు. అందుకే మనం ఆ సినిమాల గురించి కాదు, సినిమాల వెనుక కొనసాగుతోన్న దివాలాకోరుతనం గురించి మాట్లాడుకుందాం. దురంధర్ సినిమా విడుదల అయ్యేదాకా మనలో కూడా చాలామందికి కనీసం ఆ పేరు కూడా తెలియదు. bollywood లో షారుఖ్ ఖాన్, సల్మాన్, ఆమీర్, హృతిక్ లాంటి స్టార్ హీరోల సినిమాలు వస్తుంటే వారాల ముందుగానే మన నెత్తిన రుద్దేలా ప్రమోషన్స్ హంగామా నడుస్తుంటుంది. ఖాన్ హీరోలు, ఖాందాన్ హీరోల ప్రమోషన్స్ కంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా మోషన్స్ మరింత ఎక్కువగా ఉంటాయి. సల్మాన్, రష్మిక మొదటిసారి కలిశారు, షారూఖ్, దీపిక మూడోసారి కలిశారు అంటూ తెగ రొమాంటిక్గా ఫీల్ అయిపోతూ ఉంటుంది మీడియా. కానీ దురంధర్లో ranveer singh, అక్షయ్ ఖన్నా లాంటి వారు ఉన్నా కూడా ఎక్కడా ప్రీ రిలీజ్ హడావుడి కనిపించలేదు. తీరా సినిమా థియేటర్స్కు వచ్చి బీభత్సం సృష్టించాక ఒకేసారి అటు పాకిస్తాన్ మొదలు మొత్తం గల్ఫ్ దేశాలకు ఎక్కడ కాలాలో అక్కడ కాలింది. ఇటు మన మెయిన్ స్ట్రీమ్ మీడియాకి, సోకాల్డ్ సోది దొబ్బే రివ్యూయర్లకి కూడా ఫుల్లుగా కాలింది. పాకిస్తాన్ కంటే ఎక్కువగా మనోళ్ళు దురంధర్ని టార్గెట్ చేశారు. దురంధర్లో హింస ఎక్కువ ఉందట అంటోంది ఎవరో తెలుసా? గ్యాంగ్స్ ఆఫ్ వసైపూర్ లాంటి వయోలెంట్ బూతుల సినిమాల్లో నటించిన రాధికా ఆప్టే. హృతిక్ మొదలు అనుపమ చోప్రా దాకా చాలామంది తమ కడుపు నొప్పి బయట పెట్టుకున్నారు. ఇదంతా ఎందుకు? దురంధర్ జాతీయవాద సినిమా, పాకిస్తాన్ను బట్టలూడదీసి నిలబెట్టిన సినిమా. అది జీర్ణం కావటం లేదు మన అర్షమొలల బ్యాచ్కి. వాళ్ళంతా దురంధర్ మరో చావా అయిపోతుందని ఊహించలేదు. ఏదో ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుందని అనుకున్నారు. సీన్ రివర్స్ అయింది. దాంతో ఎప్పుడూ మోదీని, బీజేపీని, హిందుత్వవాదుల్ని, ఆర్ఎస్ఎస్ని టార్గెట్ చేసేవారు తమకు వీలైనంతగా రొమ్ములు గుద్దుకొని, గాజులు విరగ్గొట్టుకొని, జుట్లు పీక్కున్నారు. ఎనీవే, ఫైనల్ రిజల్ట్ ఏంటి? దురంధర్ దగుల్బాజీల దుంపలు తెంచేసింది, బాక్సులు బద్దలయ్యాయి. దాంతోపాటే ఇండియాలోని పాకీలను కూడా బద్దలు, ఇండియాలోని పాకీలవి కూడా బద్దలయ్యాయి. ఇదంతా ఉత్తరాదిలో. మరి దక్షిణాదిలో సంగతి ఏంటి? akhanda 2 విషయంలో సేమ్ టు సేమ్. balakrishna సినిమాలో మనోళ్లకు లాజిక్ కావాలట, బోయపాటి యాక్షన్ థ్రిల్లర్లో ఫిజిక్స్, గ్రావిటీ వంటివి కావాలట. అసలు akhanda 1 మాత్రం ఆర్ట్ సినిమానా? కమల్ హాసన్ నటించే ఒకప్పటి నీరసపు సినిమాల మాదిరిగా akhanda 2 ఉంటుందని ఎవడు ఊహించమన్నాడు? బాలయ్య మామూలు కాలేజీ లెక్చరర్గా నటించినప్పుడే మహీంద్రా వారి ఎస్యూవీని ఎడమ చేత్తో పైకి ఎత్తాడు. ఓసారి ట్రైన్ పైన నిలబడి తొడగొడితే మరో రైలు వెనక్కి పారిపోయింది. ఓ లెక్చరర్, ఓ ఫ్యాక్షనిస్టు అలాంటి పనులు చేస్తే అఘోరాకి అడ్డేం ఉంది? పోనీ ప్రపంచ సినిమా చరిత్రలో కేవలం బాలకృష్ణ మాత్రమే అటువంటి అసంబద్ధ పనులు చేస్తున్నాడా? మన పక్కనున్న తమిళ తంబిలు విజయకాంత్ మొదలు జోసెఫ్ విజయ్ దాకా అందరినీ ఆకాశానికి ఎత్తుతారు.
రజనీకాంత్ జుట్టు, ఇళయదళపతి బబుల్ గమ్ అందరికీ తెలిసినవే. మరి akhanda 2లో బాలయ్యబాబు త్రిశూలంతో వచ్చిన సమస్య ఏంటి? అఫ్కోర్స్ బోయపాటికి హిందీ రాకపోవటం వల్ల ఆల్రెడీ బాపతు ట్రోలింగ్ జరుగుతోంది. అది కొంతవరకు అర్థం చేసుకోవచ్చు, కామెడీగా భావించవచ్చు. కానీ akhanda కంటెంట్ విషయంలో ఎందుకు కొందరు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారు? యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ ఎప్పుడూ ఉండేదే, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవటం లేదు. akhanda విషయంలో అసలు మాట్లాడుకోవాల్సింది దేశ ధర్మ వ్యతిరేకుల గురించి. akhanda పార్ట్ 2లో బోయపాటి బాలయ్య చేత ఉగ్రవాదుల్ని అడవి పందుల్లా వేటాడించాడు. అది మన క్రిప్టో బ్యాచ్కి టెస్టికల్స్లో టెస్ట్గా మారిపోయింది. ఒకటే నొప్పి. ఈ మొత్తం అభిప్రాయం నిజానికి ఏ శుక్రవారమో శనివారమో కాదంటే ఆదివారమో కూడా చెప్పొచ్చు. కానీ నిర్మాతల నిర్వాకం వల్ల akhanda వారం వాయిదా పడింది. తీరా వచ్చాక ప్రీమియర్ షోలు మొదలు సోమవారం దాకా విషప్రచారం సాగుతూనే వచ్చింది. నిజంగా సినిమాలో దమ్ము లేకుంటే ఎవరూ చేసేదేం ఉండదు. ప్రేక్షకులు అఖండనైనా మరేదైనా ఖండఖండాలుగా నరికేస్తారు. మూవీలో విషయం ఉంటే మాత్రం దురంధర్ అయినా akhanda అయినా సైలెంట్గా ఆడించేస్తారు. akhanda వీకెండ్ తర్వాత సోమవారం కూడా పూర్తి చేసుకున్నాక ప్రూవ్ అయింది ఏంటి? ఆశించినంత గొప్పగా ఉన్నా లేకున్నా అఖండలో విషయం మాత్రం ఉంది, నో డౌట్. అది దురంధర్లో కానీ అఖండలో కానీ దేశ ధర్మ మోదీ వ్యతిరేకులకి నచ్చటం లేదు. అందుకే బాలయ్య చేసిన సీన్స్ ఓవర్గా ఉన్నాయని గగ్గోలు పెడుతున్నారు. హాలీవుడ్ చిత్రాల్లో సూపర్ హీరో ప్యాంట్ మీద నుంచి డ్రాయర్ వేసుకుంటే సూపర్ మ్యాన్ అంటాం. వాడెవడో పెద్ద సుత్తితో భూగోళాన్ని బద్దలు కొడతాడు అంటే నమ్మేస్తాం. బ్లాక్ విడో పేరు పెట్టుకున్న ఆడ నానా సాహసాలు చేస్తే ఫిజిక్స్ గ్రావిటీ గుర్తుకు రావు. మన అఘోర శత్రువుల తాట తీస్తే మాత్రం తీటతో కూడిన లాజిక్లు అన్నీ బయలుదేరుతాయి. సినిమా నచ్చకుంటే చూడకపోవటం వేరు, సినిమాని వేరే వాళ్ళు కూడా చూడకుండా చేయగలమని బలుపుతో భావించటం వేరు. దురంధర్ akhanda 2 విషయంలో ఒక వర్గం విమర్శకులు అలాగే ఫీల్ అయి అడ్డంగా బుక్ అయ్యారు. అందుకే బుక్ my show లాంటి వెబ్సైట్లు చూపిస్తున్న టికెట్ సేల్స్ నిదర్శనం. మోరల్ ఆఫ్ the story, దేశ దైవభక్తి చిత్రాలు బాగుంటే ఆడతాయి, బాగోలేకపోతే బాల్చి తన్నేస్తాయి. కానీ ఏమాత్రం బాగున్నా పనిగట్టుకుని నెగిటివ్ పబ్లిసిటీ చేస్తే జనం మరింత ఎక్కువగా చూసేస్తారు. akhanda 2 మరీ ముఖ్యంగా దురంధర్ విషయంలో అదే జరిగింది. చిన్న మంటని గాలి ఆర్పేస్తుంది. అదే పెద్ద మంట అయితే రగులుతోన్నప్పుడు గాలి మంటని మరింతగా రెచ్చగొడుతుంది. చావా అయినా akhanda 2 అయినా దురంధర్ అయినా అదే జరిగింది. ఆర్పేద్దాం అనుకుంటే అల్లాడించేశాయి.